అందరికీ నమస్కారం అండి. దివ్యాంగులకు UDID card అనేటువంటి సబ్జెక్టు మనకు ఇంతకుముందు వీడియోస్లో చూసుకున్నామండి. ఈ UDID card సాధారణ ప్రజానికానికి ఆధార్ కార్డు ఎలాగో UDID card అనేది మన దివ్యాంగులకు అంతే ఇంపార్టెంట్. సో యూడిఐడికి సంబంధించి అధికారిక యాప్ కూడా మనకు ప్లేస్టోర్లో అందుబాటులో ఉందండి. ప్లేస్టోర్ ఓపెన్ చేసినాక మనకు ఇక్కడ UDID card యూడి అని కొట్టగానే మనకి ఇక్కడ UDID card app అని వస్తుంది. ఈ యాప్ని మనము డౌన్లోడ్ చేసుకోవాలండి. ఇది ఈ యాప్ అన్నమాట. ఇది ఇన్స్టాల్ అని ఉంది కదా ఇక్కడ, దీన్ని కొడితే మనకి యాప్ ఓపెన్ అవుతుందండి. యాప్ ఓపెన్ అయిపోయిన తర్వాత ఇంటర్ఫేస్ మనకు ఇలా ఉంటుందన్నమాట. సో యూనిక్ డిజేబిలిటీ ఐడి అని ఇలా వస్తుంది మనకు, యాప్ స్క్రీన్ ఇలా వస్తుంది. తర్వాత ఇలా ఉంటుంది మనకు. ఫస్ట్ పీడబ్ల్యూడి లాగిన్ లేదా స్కాన్ ఫర్ డీటెయిల్స్ అనేది ఉంది కదండి. ఇక్కడ మనకు పీడబ్ల్యూడి లాగిన్ అని కొట్టామనుకోండి, ఇక్కడ ఎన్రోల్మెంట్ నెంబరు, UDID number, మన పుట్టిన తేదీ కొట్టగానే ఇక్కడ రిమెంబర్ ఉంటుంది. అంటే ఫోన్ మనకు గుర్తుపెట్టుకుంటుంది. మాటి మాటికి మనము లాగిన్ కోసం డేట్ ఆఫ్ బర్త్ కొట్టకుండా మన ఫోనే కాబట్టి ఇక్కడ రిమెంబర్ మీ పెట్టుకొని మనం లాగిన్ కావాలి. సో లాగిన్ అయిన తర్వాత మనకు యాప్లో ఇంటర్ఫేస్ ఇలా ఉంటుందండి. ఇక్కడ my account, update name, మీ పేర్లు తప్పులు ఉన్నా కూడా ఇక్కడ అప్డేట్ నేమ్ అనే ఆప్షన్ ద్వారా తీసుకోవచ్చు. ఆధార్ కార్డు ఏదైనా తప్పు ఉంటే ఆధార్ కార్డు మళ్ళీ మనము రీలింక్ చేసుకోవచ్చు. డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉంటే డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవచ్చు. మొబైల్ నంబరు ఫస్ట్ మనము ఈ పైన నాలుగు ఆప్షన్స్లో ఏది మనం చేయాలని అన్నా ఖచ్చితంగా ముందు మనము అప్డేట్ మొబైల్ నంబర్ అనేటువంటి ఆప్షన్ను మనం ఎంచుకోవాలండి. ఈ అప్డేట్ మొబైల్ నెంబర్ అన్న తర్వాతనే ఇక్కడ మనకు పేరు కానీ, ఆధార్ నెంబర్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఈమెయిల్ ఐడి కానీ, మిగిలినటువంటి అన్ని ఫంక్షన్స్ కూడా బాగా పనిచేస్తుంది. అంటే ఓటీపీ వస్తుందన్నమాట. ఓటీపీ వచ్చినట్లయితేనే మనం అథెంటికేట్ చేసినట్టు దానికి. కాబట్టి ముందు మనం ఫోన్ నెంబర్ని లింక్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉంటే లింక్డ్గా అవసరం లేదు. లేదు అని అంటే ఒకవేళ ఫోన్ నెంబర్ మారినా సరే మనము ఫోన్ నెంబర్ని మనము ఇది చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఒక్క యాప్ ద్వారా మన UDID కార్డుకి సంబంధించినటువంటి అన్ని రకాల వివరాలు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో ఇది అధికారిక యాప్ అండి. ఏమాత్రం మీకు అనుమానం అక్కర్లేదు. ఖచ్చితంగా నిస్సందేహంగా మీరు ఈ యాప్ని యూస్ చేసుకోవచ్చు. ఏమంటే ఇది మీరు వాడాలి అని అంటే ఖచ్చితంగా మీకు UDID card వచ్చి ఉండాలి. ఓకేనా అండి? సో ఈ యాప్ లింకు నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి కూడా డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ధన్యవాదాలు.